వంకాయ ఉల్లికారం చేసినాం కదండి. ఇక్కడ వచ్చేసి నేను వంకాయలు తీసుకున్నాను ఒక హాఫ్ కేజీ. ఇలా మంచిగా సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకుందాం, అప్పుడు బ్లాక్ రాకుండా ఉంటాయి. సో ఇక్కడ నేను వచ్చేసి బ్లూ వంకాయలు అండ్ ఈ కలర్లో ఉండే వంకాయలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఉల్లికారం చేసుకోవాలి కదా, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 5 టమాటాలు, ఒక 2 మిర్చి తీసుకున్నాను. సో ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి కదా. సో ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు, టమాటా, మిర్చి ఇవన్నీ వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఒక 1 స్పూన్ ఏంటంటే కల్లుప్పు వేస్తున్నాను. వీటిని అన్నిటిని ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. ఇప్పుడు ఒక 3-4 మినిట్స్ మగ్గిపోయింది కదండి. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక్కడ మనకి ఫ్రెష్గా కావాలంటే అల్లం వెల్లుల్లిని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. సో వీటిని అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా ఒక 3-4 మినిట్స్ మగ్గించుకుందాము. ఇక్కడ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీని అంతటి తీసుకొని చల్లార్చుకున్నాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చల్లార్చుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుందాము. ఆ తర్వాత వచ్చేసి వంకాయలు వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్, ఇప్పుడు వచ్చేసి సాల్ట్ 1 స్పూన్ వరకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వంకాయలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇది కూడా వేసి కలిపేసేసుకుందాం. వచ్చేసి ఇది చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకొని వంకాయలు వేసుకుందాం. ఇలా కొంచెం కచ్చా పచ్చగా మిక్స్ చేసుకుందాము. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇది వంకాయలు వచ్చేసి ఒక 80% కుక్ అయ్యాక ఇది వేసేసుకుందాము.
ఇదిగోండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం సరిపడా సాల్ట్ అండ్ కారం వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోతుంది. అన్నంలోకి, రైస్లోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్, చాలా ఎమ్మిగా ఉంటుంది. ఇదిగోండి, మనకి వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది.